హలో అందరికీ, welcome to our channel Pakka village comedy and muchatlu.
ఎవరైతే మన ఛానల్ని ముందుగా చూస్తుర్రో వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనున్న గంట సింబల్ నొక్కుర్రి. అట్లా చేస్తే మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది.
మీ అందరికీ చాలా అంటే చాలా కృతజ్ఞతలండి. అయితే మన సబ్స్క్రైబర్స్ కొన్ని రోజుల నుండి అడుగుతున్నారు, ammamma gari illu చెయ్యరా, ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ వచ్చినాయి కదా, చిన్నప్పుడు మనం ఎట్లా చేసినాం, ఎట్లా పోయినాం, అమ్మమ్మ మనల్ని ఎట్లా చూసుకున్నది అనే వీడియో చేయమని అడుగుతున్నారు. సో మీకోసం ఈ రోజు అదే వీడియో.
మీకు ఈ వీడియో తప్పకుండా నచ్చుతుందని అనుకుంటాము. ఎందుకంటే మీరు కూడా చిన్నప్పుడు అమ్మమ్మల ఇంటికి పోయిర్రా, అక్కడ ఏమేం చేసిర్రు కింద కామెంట్ పెట్టుర్రి.
దోస్తులు, మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ కొట్టుర్రి, షేర్ చేయుర్రి, కామెంట్ పెట్టుర్రి. ఇక లేట్ చేయకుండా తొందరగా వీడియోలోకి వెళ్దాం పదండి.
అబ్బా అబ్బా అబ్బా, ఈ సెలవులు వచ్చుడేమో గాని పోరగళ్ళతోటి ఉర్రలేక సచ్చుడైతాంది. సెలవులొచ్చి రెండు మూడు రోజులే అయితాంది గాని తలకాయ అంతా పోతాంది. ఏ చింటూ, ఓ పింకమ్మ, ఇక రార్రి ఇక రార్రి, ఎండ కొడుతుంది, ఇట్రార్రి, మీ ఆట సల్లగుండా ఏం ఆడతారు, ఇట్రార్రి నానా.
ఏందే మమ్మీ మొత్తుకుంటున్నావు, నీ అవ్వ ఆడుకోనియవానే?
ఏం ఆడతారు బిడ్డ ఎండలా ఆడుడు సల్లగుండా, నడువుర్రి ఇంట్లకు అన్నం తిందురు. ఓ అమ్మ, ఈడు బుష్కంత మీద పోసుకుంటాండే, వీడు పోసుకునేది కాక నా మీద కూడా పోతాండే. అరే నువ్వు చూడవా బిడ్డ, నువ్వు పెద్దదానివి, తమ్ముడు చిన్నోడు, చెప్పాలి కదా తమ్మునికి నువ్వు.
ఓ అమ్మ, నేను అమ్మమ్మల ఇంటికి పోతానే, ఈడు ఉండనే, నీ అవ్వ మామ నచ్చి తోలుకపోమ్మనే.
అయ్యో ఇప్పుడే పోతారా అని మీరు పోతే అమ్మమ్మను బతకనిస్తారా? పైసలు పైసలు అని సంపుక తింటారు, దాని దగ్గర రూపాయి లేకుంటే ఏసేస్తారు.
ఓ అమ్మ, నేను పోతనే, తమ్ముడు ఇన్నే ఉండని. ఓ పిచ్చిదానా, నువ్వు పోతావు నేను ఇక్కడ ఉండాలా? నువ్వు పెద్దదానివి, నేను చిన్నోన్ని, నేనే పోతా, నువ్వే ఉండు. అబ్బో భలే ఉన్నావు, ఆడ అమ్మమ్మల ఇంటికాడ అన్నుంటాయి, నేనే పోతా, నువ్వేమద్దు.
అరే మళ్ళా దీనికి కూడా కొట్లాడుడేనారా చింటూ?
ఓ అమ్మ, అగ్గవని తెలియదు, నువ్వు మామకు ఫోన్ చెయ్య, నేను పోతా. ఈ అక్క ఏమద్దు, అక్క అత్తే నాకు ఒక్కడు కూడా దక్కనియ్యది, అన్ని బర్రె లెక్క తింటది నేను బయటకు పోయి వచ్చే వరకు.
అయ్యో బిడ్డ, గట్లంటానేవేంది నానా చింటయ్యా, అట్లా అనద్దు కదా, తప్పు నానా, అక్క పెద్దది. అమ్మ నాకైతే ఫస్ట్ ఆకలి అవుతుంది, అన్నం తిన్నాక అమ్మమ్మకు ఫోన్ చెయ్యి, నేను అమ్మమ్మల ఇంటికి పోతాం, మామను రమ్మను. ఆ మామకేం పనున్నదో అత్తడో రాడో వాడు చెప్పుతే అస్సలినడు.
ఏం పని చేస్తాడే మామ, పొద్దుగాల లేస్తే రాత్రి రాక తిరుక్కుంటూనే ఉంటాడు. అచ్చి దొరకపోతే ఏమైతాంది?
అయిపోయి.
లేదు లేదు, నువ్వు చెప్పు రమ్మని, రాకపోతే డాడీ పడగొట్టత్తడు.
సరే బిడ్డ, నేను ఫోన్ చేసి చెప్తా గానీ మీరైతే అన్నం తిందురు రార్రి ముందుగాల, ఎండ బాగా కొడుతాంది, ఏం ఎండలాడతారు ఒకటే ఆట.
ఆయమ్మ నాకు ఆకలి అవుతాంది పా.
ఈ అవ్వయ్యలు ఏడ పొద్దు పోతలేదు, ఈ పోరగాళ్ళందరూ ఏడవేర్రు, ఒక్కళ్ళు కనబడతలేరు.
ఓరి బాడుకో, ఇంకా వన్నావురా నువ్వు? నీ పండుడు సల్లా ఉండ తినుడు తిరుగుడు పండుడు గంతే తప్పిచ్చిగా వేరే పనే లేదు.
నీ అవ్వ నాకు ముద్దు పేరు గిట్ల పెట్టినా అవే బాడకవని ఊకే అదే పదం పెట్టి పిలుస్తావు.
మరి ఇక గాడిది గాడిదున్నావు, ఒక్క పని చేసి సావో. పాపం పొద్దుగాల పోయిండు బాపు అడ్లు నేర్పడానికి. పొయ్యి గవి నేర్పుతేంద్రా మొద్దు చెత్త నీది, మొద్దు చెత్త నీ చెత్తల మన్వాడా.
నీ అవ్వ నువ్వేం చేస్తానావు ఇంట్లో? నువ్వు పోయి నేర్పో.
అవో బద్మాషోడు, నేను పోయి నేర్పుతా నువ్వేమో ఇంట్లో వంటవా?
అరే నీ అవ్వ నాకు సాతన కాదే ఎండలా.
నీకు తినుడు సాతనైతది గాని నీకు పని చేయ సాతన కాదు గాని.
నీ అవ్వ ఇంట్లుంటేనేమో ఇట్లు ఒర్రుతావు, లేకపోతేనేమో ఏడబోయినావు అని తిట్టి చంపుతావు. నన్ను తిట్టేదే కాక నా దోస్తుగాళ్ళను కూడా తిట్టబడితివి. వాళ్ళు ఒక్కోళ్ళు కూడా నా సోపతి పడతలేరే.
ఏం సోపతి లంజ సోపతి, అందరు సోపతి వాళ్ళతో పట్టుకుంటా తిరుక్కుంటా బాగా ఏగైతాను. నేను ఇప్పటిసుంది రామాయణం మొదలు పెడుతూనే ఉంటా. ఎవ్వడు నీతో తిరిగినా కూడా వానికి అయితాయి నీకైతాయి.
అట్లా తిడితే వాళ్ళ అవ్వలు వచ్చి నిన్ను ఉతుకుతారే అమ్మ ఎప్పుడో.
నన్ను ఉతికే అంత సీన్ ఎవ్వలకు లేదు గాని బాపు అప్పుడు వేండు, నడువు తీసుకురాపో, ఆ బండి మీద ఎక్కించుకురాపో బాపును.
నీ అవ్వ పోతానది నీ ఒర్రుడు పాడుగాను.
అరే పని చెప్తే ఓరుడు అంటాడే వీడు.
ఒర్ర కాగుపోతానా గాని.
అరే గింత ఇంత లేడు పని చల్లగుండా. నా బిడ్డ కన్నా ఫోన్ చేస్తా, పిల్లగాళ్లకు సెలవులు వచ్చినాయో మరి. మా చింటయ్య ఎప్పటిసుందో అమ్మమ్మ నేను అత్తనే అమ్మమ్మ నేను అత్తనే అని ఎగురుతాండు. మరి సెలవులు వస్తే నా కొడుకునన్నా ఎక్కించుకురమ్మని పంపియాలి. హలో, ఆ బుజ్జవ్వ ఏం చేస్తారవ్వా?
అబ్బో బిడ్డకు ఫోన్ చేసింది కదా, ఇక సోదొడవది.
అయ్యో నీకు బాగానే అవుతుందేమ్రా అక్కకు ఫోన్ చేసే వరకు?
ఏం లేదే అమ్మా, ఇగో ఇప్పుడు వీళ్ళు బయట ఎగురుతా అంటే తీసుకొచ్చి అన్నం పెడతానా.
అయ్యో ఎండకెందుకు ఎగరనిత్తన్నవవ్వా, ఎగరనీయకు, ఇంట్లోనే ఉంచు.
ఉంచుతారు ఉంచుతారు, ఎందుకు ఉంచరే?
నేను కొడతా మళ్ళా అక్కతోటి మాట్లాడంగా ఏందో గులుగుతావేం రాగు.
ఏందట్నే వానికి?
వానికి ఏం రంది బిడ్డ, బర్రె లెక్క తింటాడు, ఊరి మీద పడి తిరుగుతాడు. వానికి ఏమైనా రందా పాట మనిషా వాడు? చెప్పుతే గింత బిరుకునింటలేడు మాట.
రెండు ఉతికి చెప్పే అట్లయి తింటాడు.
అబ్బో వాడు నేను ఉతికితే నన్నే ఉతికేటట్టున్నాడు కదా.
అది ఉతుకుమని చెప్తున్నా, అదే దాన్ని ఉతుకుతా అని చెప్పు నేను.
అక్క పెద్దది గవ్వేనారా మాటలు?
సరే గాని బడికి సెలవులు ఇచ్చిర్రా బిడ్డ?
బడికి సెలవులు ఇస్తారే నీ అవ్వ, బడేటి పోతుందే, బడ అన్నే ఉంటది. పిల్లలకు సెలవులు ఇచ్చిర్రా అని అడుగు.
ఇక నన్ను మాట్లాడని ఎవరా నువ్వు, మరి నువ్వే మాట్లాడుదురా.
అబ్బో దాంతో నేనేం మాట్లాడతా, మాట్లాడు మాట్లాడు.
ఏందట్నే వానికి?
ఏమని ఏసం తెలియదా బిడ్డ, సుండి వాడుకోవు, మాట్లాడనియ్యడు.
సరే గాని పిల్లలకు సెలవులు ఇచ్చిర్రే అమ్మా, అత్తం అత్తం అని అంటారు.
అవునా బిడ్డ, తమ్ముని తోలిత్త పంపి.
ఆ లచ్చుడేమో గాని నా బోరు వీక్షారగా అత్తరు.
ఏది ఏం చేస్తారు చింతయ్యకి ఒకసారి? అమ్మమ్మ, అయ్యో నా బంగారు కొండలే, నా చిక్కల కొండలే, ఏం చేస్తున్నావయ్యా చింటయ్యా? అమ్మమ్మ నేనేం చేస్తలేనే, ఆడుకొని వచ్చినా ఇప్పుడే అన్నం తింటానా.
అవునా చింటయ్యలు, ఎండకు ఆడకు బిడ్డ, వడదెబ్బ తాకుతది. ఏం ఆడతలేమే, చెట్టు కిందనే ఆడుతన్నమే. అమ్మమ్మ నేను అత్తనే నీ దగ్గరికి. అయ్యో నా చింటయ్యలో, అద్దూతి బిడ్డ, రేపు మామను పంపిస్తా సరేనా? అమ్మమ్మ రేపు పొద్దుగా లేస్తేనే పంపియే, నేను బట్టలన్నీ చదిరి పెట్టుకుంటా. సరే అయ్యా, అక్కేం చేస్తాందయ్యా? కొట్లాడతారా ఇద్దరు? అది నన్ను ఊకే కొడతదే.
ఏదిరా పోడా ఇటీ ఫోన్ ఇటీ. అమ్మమ్మ నేను ఎందుకు కొడతానే, నేను కొడతలేను, వాడే నా మీద ఉసుక పోతాండు, అంగడంగడి చేస్తాండు.
అయితవైతే పింకవ్వ, తమ్ముడు చిన్నోడు కదా బిడ్డ, ఏమనకు కొట్టుకోకుర్రి.
సరే అమ్మమ్మ, మేము అత్తమే, రేపు మామనైతే పంపియి.
ఆ సరే పింకవ్వ, రేపు పొద్దుగాలనే పంపిస్తా, మీరు రాత్రే బట్టలు పెట్టుకొని ఉండుర్రి.
ఆ ఉంటామే. తిన్నవానే అమ్మమ్మ?
ఆ తిన్న బంగారు తల్లి, నువ్వు తిన్నావురా?
నేను తింటన్నా గాని తాత ఏం చేస్తాండే? తాత తిన్నడా?
తిన్నాడవ్వ తాత.
ఆమె వెండే ఉన్నడా?
మా ఉన్నాడు బిడ్డ, మంచం మీద కూర్చొని మిట్రం మిట్రం చూస్తాండు.
ఓ నీ అవ్వ, చూడపోతే కళ్ళు మూసుకోమంటావే.
అదే తీయే అమ్మమ్మ, పొద్దుగాలనే పంపియ్యి మామను, ఉంటాన్నం మరి. సరే చింటయ్య, కొట్లాడకుర్రు బిడ్డ, ఎండకు తిరగకుర్రి, పొద్దుగాలనే పంపిస్తారా రీ?
ఆ అత్తలు తీయే అమ్మా. అబ్బా మొన్ననే సెలవులు ఇచ్చిర్రు కానీ రెండే రోజులు అవుతాంది కానీ మేము అమ్మమ్మల ఇంటికి పోతాం అమ్మమ్మల ఇంటికి పోతాం అని ఒకటే మొత్తుకునుడు.
అయితే ఈ బిడ్డ, సెలవులు వచ్చినప్పుడల్లా వాళ్ళు ఈడికే వస్తారు, ఏడి పోతారు బిడ్డ? మరి బట్టలు పెట్టు, పొద్దుగాలనే పంపిస్తా తమ్ముణ్ణి.
ఆడ అత్తడాయే మరి?
రాకపోతే ఏం చేస్తాడు బిడ్డానికి? పనా పాట, ఊరి మీద పడి తిరుగుడేనాయే.
నీ అవ్వ మీ ఇద్దరు అవ్వ బిడ్డలు మంచిగానే ఉన్నారే, ఊకే నన్ను బదనాం చేసుకుంటూ ఉంటారు.
అయ్యో ఏమంటారు తీయలేవురా?
నువ్వు బిడ్డ దిక్కే సపోటి.
సరే తీయవా, ఉంటానా మరి.
ఆ ఉండే ఉండే.
అవురా, ముడ్డి కింద ఇరవై రెండు ఏండ్లున్నాయి, ఇంకా ఫోన్ మాట్లాడినా కూడా గుయ్యాం గుయ్యాం అంటావేమ్రా? ఫోన్ మనశ్శాంతిగా మాట్లాడినియ్యవురా?
నీ అవ్వ నేనేమంటాననే?
సరేగాని పొద్దుగాల పోయి పిల్లగాళ్ళను తీసుకురా అత్తరాట.
నీ అవ్వ వాళ్ళు అచ్చుడేమో గాని నా తలకాయ తింటారే. బండి మీద అటు తిప్పమంటారు, ఇటు తిప్పమంటారు, అది కొనియమంటారు, ఇది కొనియమంటారు. నీ అవ్వ నాకు మనశ్శాంతే ఉండదు వాళ్ళు అత్తే.
ఆగో బాడుకో, గట్లంటవేంద్రా? అక్కకు తెలిసినంటే నిన్ను రెండు ఉతుకుతుంది ఉరికచ్చి. ఆ పిల్లలు ఎండాకాలం సెలవులల్లా అమ్మమ్మల ఇంటికి రాపోతే ఏడిపోతారా? ఏ నీకు పెళ్ళైనాక రానిస్తావా? నీ పెళ్ళాన్ని పట్టుకొని ఊలాడతావు. ఇప్పుడు నీ పెళ్లి కాకముందే నా దగ్గరికి వచ్చిపోతారు. పిల్లలు పెరిగితే అత్తారా, చిన్నప్పుడే ammamma thatha అంటారు, పెద్ద పెరిగినాక రమ్మన్నా కూడా రారు.
అవునే నిజంగానే పిల్లలు అత్త అన్నారా మరి?
అత్త అన్నరయ్యా, పొద్దుగాల విన్ని పంపమన్నది బిడ్డ, పంపిస్తుందట వాళ్ళను.
నీ అవ్వ నేను పోయి తోలుక రావాలా? నే బావ లేడట. నా బావ ఏం పని చేస్తాడట? వచ్చి తోలేసిపోతే ఏమైతుందట?
అయ్యో నువ్వు ఇలా పీకుడు పని చేస్తానవని ఇక బావ వదిలేసిపోతాడా? బావకేం పని లేదా? నీ లెక్క అడ్డిగానే తిరుగుతాడా?
ఓ నీ అవ్వ, నువ్వు ఎవ్వరినన్నా కూడా నన్నే తిరిగి అంటవేమే.
మరిగా చెప్పిన పని చేయడానికి ఏమైతాందిరా నీకు? ఏమో గులుగుతావు.
అబ్బో మీరు అందరు కలిసి నన్నే అంటారు తీ, మా దొరకత్తతి.
పిల్లగాళ్ళు అత్త అన్నరా? అయితే గా నీర చెప్పాలే, చింటయ్యకు నీర అంటే బాగా ఇష్టం, మంచిగుంటదని చక్కెర నీళ్ళు ఉంటాయని టకటక తాగుతాడు.
అవునయ్యా చెప్పు చెప్పు.
అవ్వ అక్క కన్నా అక్క పిల్లల కన్నా అన్నీ అడగక ముందే తెచ్చి పెడతారు. నేను అడిగే వరకేమో రూపాయి బిల్ల లేదంటారు.
ఆవు బిడ్డ, నువ్వు వెళ్తుంటున్నావా బిడ్డ? ఏమన్నా రోజు తిననే పడితివి. అక్క ఎప్పుడో ఒకసారి వత్తది, పిల్లలు గీ ఎండాకాలంలో వత్తరు, బడున్నప్పుడు వాళ్ళు వత్తరా? వాళ్ళు వచ్చినప్పుడు అన్ని తీర్ల పెట్టాలే.
పెడదురు తీయ, అయ్యో పెడదురు తీయలేరు.
సరే తీయ్య, అన్నం తింటావా?
ఏ ఇప్పుడే అద్దే, అంతా ఎండకు కింది మీద అయింది పానం. వచ్చి బాటిలడు నీళ్లు తాగినాక కడుపు ఉబ్బినట్టు అయింది. ఇప్పుడే అద్దు, కొంచెం అయినాక తింటా.
సరే సరే.
అగో ఎటు పోతన్నవే నరసవ్వా?
ఆ ఎటు పోతలేను మల్లక్క, గా పిండి గిరిని దగ్గరకు పోతున్నా. ఒక గంట క్రితము ఆడ ఇన్ని దొడ్డు బియ్యము పెట్టచ్చినావు, నాలుగు కిలోలన్నీ పట్టుమని అర్ధ గంటకు రమ్మనన్నాడు, ఈ అందుకే పోతున్నా.
ఓ నీ అవ్వ నాలుగు కిలోలు ఏం చేస్తావే?
అయ్యో మల్లక్క, రేపు పొద్దుగాల నా బిడ్డ పిల్లలు అత్తానన్నారు. ఈ వాళ్ళత్తే అమ్మమ్మ నాకు అప్ప పెట్టవా, రొట్టె చేయవా, సర్వప్ప పెట్టవా అని అంటారు. ఈ వాళ్ళ గురించే పట్టించుకొచ్చి పెడతాన్నా ఓ రెండు కిలోలన్నీ కారపూస పోతా అని. ఇక పోతే పిల్లలు అది నవ్వులుకుంటా ఉంటారు.
అవునవును, మా మనవడు కూడా అత్తడు కావచ్చే.
మళ్ళా బుజ్జవ్వకు ఏమన్నా ఆయనా?
ఏదే ఏం కాలేదు, ఒకటే కొడుకాయే. ఏమో ఇక ఇక్కడికి వచ్చినాక చూపినన్న చూపియాలే. ముందుగాల పిల్లగాన్ని పోయి దోలకరావాలే. మా మల్లయ్యను రేపన్న ఎల్లుండన్న పంపిత్తా.
దొరకరా దొరకరా, ఇక మీ పిల్లలు మా పిల్లలు అందరు కలిసి ఆడుకుంటారు. ఓ ఫోన్ చేసి అమ్మమ్మ మేమత్తమే మేమత్తమే మామను పంపే అని మొత్తుకుంటారు. ఎరే పొద్దుగాల పంపిస్తా.
అవునే పాపం పిల్లలు ఎండాకాలం వచ్చిందంటే అమ్మమ్మ గిల్లే గుర్తుకొత్తది. ఇక రాని తియ్యి.
సరే మల్లక్క, గిరిని కాడికి పోతా, మళ్ళా వాడు బంద్ చేసుకొని ఎక్కడికన్నా పోతాడు.
ఇంకేమన్నా ఉంటే దొడ్డు బియ్యం నాకు మూడు కిలోలన్నీ ఇయ్యలేవే, నేను కూడా పట్టించుకొత్తా. ఇక నా మనవడత్తే మళ్ళా అప్ప అని ఆయన కూడా అంటాడు.
ఆ ఉన్నది మల్లక్క, ఇంటికాడ రా నువ్వు, ఇన్ని పోషిస్తా మూడు కిలోలన్నీ.
కొంచెం ఆయన కత్తనే.
ఓర్ని అవ్వ రేపు పిల్లల్ని తోలుకొచ్చురట, వాళ్ళు నా జుట్టు వీకి పెట్టిపోతారు పోయే వరకు. అని పిల్లలు ఉంటేనే సందడి. అబ్బా అబ్బా నన్ను ఎంత చిత్రహింసలు పెడతారో కదా.
ఏమైందిరా బంటిగా ఒక్కొనివే కూర్చొని ఆలోచించుతాను? ఏ ఏం లేదురా, నీ అవ్వ రేపు మా అక్క పిల్లల్ని పోయి దోలక రావాలట. నాకు ఇప్పుడు సుందే భయం అవుతుంది వాళ్ళని దోలక రావాలంటే. ఎందుకురా భయం? అరే వాళ్ళు ఊకే మామ అటు దోలకపో ఇటు దోలకపో, అది కొనియ్యి ఇది కొనియ్యి ఆ అని అంటారు. పంటే వండనియ్యరు, మబ్బుల్నే లేస్తారు, రాత్రా వండరు. ఇక లేచి గుయ్యాం గుయ్యాం ఒరుకుంటూనే ఉంటారు, నిద్ర పట్టి పాడు కాదు.
అయ్యో నాకు నిన్నట్టుండే షురువైందిరా, మా బావ నిన్ననే వచ్చి వడగొట్టిపోయిండు. అవునారా నీ అవ్వ, మనప్పుడు మంచిగా పోయి ఉన్నాం సప్పుడు చేయకుండా. ఇప్పటోళ్ళు అయితే మొత్తం డొడ్డొంకు డొడ్డొంకు డొడ్డం అంటే అప్పులు కొట్టుడు, ఒర్రుడు, కీకలు పెట్టుడు, ఉన్న కాడుండరు. ఇక గంతేరా పిల్లలన్నాక. పొద్దున పోవాలే బండేసుకొని, పోరా పో పాపం ఎదురు చూస్తా అంటారు, తోలుకరా పొయ్యి. ఆ పోతరా.
మా మామ ఇంకా అత్తలేడు. నేను ఎప్పుడో బొద్దుగాల లేచి తానం చేసి రెడీగా ఉన్నా, ఇంకా అత్తలేడు కదా. ఇటు అత్తలేడు, ఇటు అత్తలేడు. పిచ్చోడు ఏం చేస్తాడు ఇంకా అత్తలేడు?
ఏంది చింటూ గక్కడేం చేస్తాను?
ఓ అమ్మా, మామగానికి ఫోన్ చెయ్యే, ఇంకా అత్తలేడు. నిన్న అమ్మమ్మ పొద్దుగాలనే పంపిస్తా అన్నది, ఇంకా అత్తలేడు.
అత్తడు అత్తడు తీనాని వానికేం పనున్నదో?
ఏం పని, ఊకే తినుకుంటా తిరుగుతాడని మీరు తిడతారు కదా, ఇంకేం పని ఉన్నది? అబ్బా ఇంకా అత్తలేడే, నేను పోదామంటే.
అయ్యో పోయేది అమ్మమ్మల ఇంటికే కదా బిడ్డ, ఎందుకంత తొందరపడతాను?
ఓ జల్ది పోవాలే అమ్మమ్మ దగ్గరికి నేను.
ఈ వేస్ట్ ఫెల్లో గానికైతే పానమే ఆగుతలేదు.
నా పానం ఆగకపోతే ఎటు పోతాందే పిచ్చిదానా, ఇక్కడనే ఉన్నది నా పానం.
ఏ నాని చింటూ, మీరు పిచ్చి పిచ్చి ఇక్కడ లొల్లి పెట్టుకున్నట్టు అక్కడ లొల్లి పెట్టుకోవద్దు. ఈడ లొల్లి పెడతడే అమ్మ, నేను ఊకే లొల్లి పెట్టా. అమ్మమ్మను గోస పుచ్చుకోవద్దు బిడ్డ, సరేనా? ఊకే పైసలు అడగద్దు.
ఈడైతే ఊకే అమ్మమ్మని అడుగుతాడు, తాతని అడుగుతాడు, మామని అడుగుతాడు, దుకాణంలో పోయి కొనుకొచ్చుకొని తింటాడే. అబ్బో నువ్వు భలే చెప్తానవే నా మీద. ఇక నేను అడిగితే నీకు ఇయ్యరు కావచ్చు, నువ్వు తినవు కావచ్చు.
చింటయ్య అట్లా అడగద్దు పైసలు అమ్మమ్మను, సరేనా? రోజు మీకు బిస్కెట్లు పూడలు కొనిత్తది, చాయలు అద్దుకొని తినుర్రి, ఇంకా రొట్టెలు అవోటి ఇవోటి చేసి పెడుతుంది, అవి తినుర్రి. గాని బయట ఊకే కొనుక్క తినకుర్రి, అమ్మమ్మను గోస పుచ్చుకోకుర్రి బిడ్డ, అమ్మమ్మకు బొచ్చడు పని ఉంటది, సరేనా?
సరే సరే, నేను తాతతోటి పొలం కాడికి పోతనే.
అద్దు బిడ్డ, ఎండల ఓకు, తాత నిన్ను తీసుకపోడు. తాత నీకు పొలం కాడ నుండి జాంకాయలు అవోటి ఇవోటి తీసుకొస్తాడు.
నేనైతే నీ అవ్వ ఈత పండ్ల కురుకుతా, ముంజకాయల కురుకుతా మా దోస్తుగాళ్ళతోటి.
అటు ఇటు ఊరికి దెబ్బలు తాకించుకోకుర్రి, సరేనా? నేనైతే ఎటు పోనే అమ్మా, మా దోస్తుతోటి ఆన్నే ఆడుకుంటా గాని వీడే ఊరంతా తిరిగత్తాడు. తిరగద్దు చింటయ్య, పిచ్చి పిచ్చి చేసినామనుకో తోలుకత్త నిన్ను ఇక్కడనే ఉంచుతా మరి.
ఆ సరేనే. అగో మామొచ్చిండు.
ఆగునానా మామ ఇంట్లోకి రాని.
మామా పోదాం పాయిగా.
అయ్యో ఇంట్లోకన్నా రానిత్తరా రానియరా మామను?
ఏ ఇక ఏమత్త తీయే అక్క, మళ్ళీ ఎండైతుంది పోతా.
మామా నేను ముంగటెక్కుతా, అక్క వెనక కూసోబెట్టుకో.
అక్క ఇళ్ళతోటి కట్టమేనే ఇక నాకు.
అయ్యో నీకు బాగానే కట్టమైతుందారా, ఊరి మీద పడి తిరగకు, జరా వీళ్ళని చూసుకో.
అరే చూసుకుంటా తీయే, నేనెటు పోతా.
అదే మరి అమ్మకు గోసైతది వీళ్ళతోటి ఒర్రనీకి, జరా చూసుకో సరేనా? అమ్మ బ్యాగుదేపోయే నువ్వు.
ఈ అవ్వ నన్ను ఇంట్లోకి కూడా రానిచ్చేటట్లేరు కదా చింటూ.
నువ్వు వచ్చాడు సార్లు వచ్చినావు మా ఇంటికి. ఆ ఇప్పుడు ఎందుకు రానియం? ఇప్పుడు ఏమైనా కొత్తగా చూసేది ఉందా మా ఇంట్లో? పోదాం పా జల్దీ.
అమ్మమ్మ దగ్గరికి.
ఆ, పోదాం పోదాం. ఇద్దరు వెనకనే కూర్చోర్రి చింటూ.
ఏమద్దు మామ, నేను ముంగట్నే కూర్చుంటా, అన్నీ చూడొచ్చు మంచిగా పోంగా.
ఈ వేస్ట్ పిల్లగాడు అస్సలు వినడు మామయ్య చెప్తే. పోరా నాని, ఎక్కుపో, బ్యాగ్ ఇత్తగని.
నీ అవ్వ ఇంట్లోకి కూడా రానిత్తలేరు కదనే.
వాళ్ళు ఆగుతున్నారా?
ఓ పిచ్చి పోరి, దాయే ఎక్కువ, ఇంకెంతసేపు?
అరే బంటిగా మెల్లవో, మరి పిల్లలున్నారు.
ఏ నాకు తెలియదానే. సరే మరి పోయేత్తాం.
Bye mummy.
Bye Nani, అమ్మమ్మ చెప్పినట్టు ఇనుర్రి, అంగడంగడి ఏకుర్రి.
సరేనే.
సరే పోతానమే అక్క.
ఆ పోయినాక ఫోన్ చేయుర్రి. చేత్తాం మమ్మీ, బాయ్. సరే నాని, బాయ్.
చింటూ మంచిగా పట్టుకో.
పట్టుకున్న పట్టుకున్న మామయ్య. సో దోస్తులు, చూసిర్రా మన వీడియో? ఇది ammamma gari illu part one అన్నమాట. మీకు పార్ట్ టూ కావాలంటే కింద కామెంట్ పెట్టుర్రి, మీ గురించి తప్పకుండా చేస్తాం. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియో ఎట్లుందో కింద కామెంట్ పెట్టుర్రి. Bye bye.